Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని మందార చెట్లకి ఎయిర్లేరింగ్ చేశానండి. అవి వేర్లు వచ్చినాయి. ఈ కొమ్మ ఇప్పుడు మనం టబ్స్లోకి మారుస్తున్నాం అనమాట, ప్లాంటేషన్ చేస్తున్నాం. ఇవి ఏంటంటే మందార చెట్టుకి సహజంగానే మనం కొమ్మ వేసినా కానీ వేర్లు మామూలుగా వచ్చేస్తాయి అనమాట. ఇబ్బంది మొక్క బతికేస్తుంది. అంటే సహజంగానే తను వేర్లు డెవలప్ చేసుకునే తత్వం ఉన్న మొక్క ఇది. ఇదేంటంటే నేను మా కొమ్మ మా చెట్టు తీసేస్తున్నాను అనమాట. ఇంటి దగ్గర కాస్త మార్పు చేర్పు చేయడంతో ఇల్లు దగ్గర తీసేస్తున్నాను. మొక్క తీసేసే ముందు ఎందుకన్నా మంచిదని చెప్పి కొన్ని ఒక 5 కొమ్మలకి నేను ఎయిర్ లేరింగ్ చేశాను. ఎయిర్ లేరింగ్ కొమ్మకి ఎందుకు చేయడం అంటే, ఈ కొమ్మకి చేసింది ఏమవుద్దంటే 1 ఇయర్ దగ్గర నుంచి 6 మంత్స్ దగ్గర నుంచి కొమ్మ ఏజ్ ఎంతైతే ఉందో మనకి అదే ఏజ్తో మళ్ళీ మనం ప్లాంటేషన్ చేసుకున్నప్పుడు తల్లి లక్షణాలు ఖచ్చితంగా వస్తాయి అన్నమాట. మనం ఏ plant అయితే లక్షణాలు కావాలనుకుంటున్నామో ఆ మొక్క యొక్క లక్షణాలు క్లియర్గా మన ఈ కొమ్మలో ఉంటాయి. పైగా మనకి ఏంటంటే 1 ఇయర్ స్పేస్ కలిసి వస్తుంది. ఇప్పుడు మనం మొక్క వేసి మళ్ళీ 1 ఇయర్ దాకా వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ కొమ్మకు ఆల్రెడీ 1 ఇయర్ ఏజ్ ఉంటుంది కాబట్టి దీనికి ఎయిర్ లేయరింగ్ చేస్తాం కదా, ఈ ఎయిర్ లేయరింగ్ వల్ల ఈ కొమ్మ యాజ్ it is 1 year మొక్కలా పెరుగుద్ది అదనమాట. అందుకే మనకి ఎయిర్ లేయరింగ్ అనేది మన మందార చెట్టుకి చాలా స్పీడ్గా ఎయిర్లు వస్తాయి. పైగా ఏంటంటే మనకి లైఫ్ తొందరగా రికవర్ అవుతుంది. ఇది మామూలుగా మనం ఎక్కడ పాతినా ఏం చేసినా తొందరగా రికవర్ అవుతుంది. ఇప్పుడు దీనికి మిస్టేక్స్ ఏంటంటే మనం మందార మొక్కని ఎయిర్ లేయరింగ్ చేసిన తర్వాత పాతేటప్పుడు ఎప్పుడు కూడా కొన్ని మిస్టేక్స్ చేయకూడదు. అవి ఏంటంటే మనం ఆ కవర్ తీసేటప్పుడు స్లోగా కవర్ తీసుకుని వేర్లు కూడా కదలకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అలా తీసుకున్నాక ఏం చేయాలంటే మనం ఇంట్లో ఇప్పుడు నేను మొత్తం 5 చేశాను. మాకు తెలిసిన వాళ్ళు 2 అడిగితే వాళ్ళిద్దరికి 2 ఇచ్చేసి కదా 3 ప్లాంటేషన్ చేశాను. అందులో ఒకటి ఏమైందంటే ఒక దానికి కొమ్మకి కర్ర కట్టలేదు, నేను కర్ర వేయలేదు, సపోర్ట్ కర్ర ఇవ్వకపోవడంతో అది ఏమైందంటే ఈ మనం అటు నుంచి ఇటు పెట్టేటప్పుడు ఈ కొమ్మ కదిలిపోయింది. కదిలిపోయి వేర్లు మొత్తం ఇరిగిపోయినాయి అనమాట. ఆ వేర్లు ఎప్పుడైతే కట్ అయిపోయినాయో దాంతో ఆ మొక్క పోయింది, ఇంకా చనిపోయింది అది. కానీ మరి 2 మొక్కలు బాగానే వచ్చినాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే కర్ర సపోర్ట్ ఖచ్చితంగా వేసుకోవాలి. పైగా ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. 2-3 రోజులకు ఒకసారి వాటర్ తడి చూసుకుని ఇచ్చుకుంటూ ఉండాలి. మనం ప్లాంటేషన్ చేసేటప్పుడు వేరుని నొక్కేయడం కానీ అలా పట్టుకుని ప్రెస్ చేయడం కానీ చేయకూడదు. చేస్తే తొందరగా మనకు మొక్క డ్యామేజ్ అవుద్ది అనమాట. మీరు ఎవరైనా సరే ఇలాగ ఎయిర్ లేయరింగ్ చేసి plant కానీ చేస్తే నాకు కొద్దిగా కామెంట్లో చెప్పండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.